పట్టణ బాలాజీరావుపేటలోని శ్రీ మహితా జూనియర్ కాలేజీలో సంకల్పం పేరుతో పోలీసు అధికారులు మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. చెడు వ్యసనాల జోలికి పోవద్దని, జీవితాలను పాడు చేసుకోవద్దని సూచించారు. విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో చక్కని నడవడికతో ఉండాలని tenali డీఎస్పీ బి జనార్దన్ రావు సూచించారు. డ్రగ్స్, గంజాయి వంటి మాదక ద్రవ్యాల జోలికి పోవద్దని తెలిపారు. పట్టణ బాలాజీరావుపేటలోని శ్రీ మహితా జూనియర్ కాలేజీలో సంకల్పం పేరుతో పోలీసు అధికారులు మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు బుధవారం నిర్వహించారు. యువత మద్యం, సిగరెట్లు, గంజాయి, డ్రగ్స్ వంటి అలవాట్లకు లోనవుతున్న నేపథ్యంలో వాటి వల్ల కలిగే దుష్ఫలితాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. డీఎస్పీ బి జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు పలు సూచనలు చేశారు. 3 town CI S Sambasivarao, SI Karimulla సంకల్పం ద్వారా యువత ఎలా ఉండాలనేది వివరించారు. డ్రగ్స్ తీసుకునే వారు ఎలా ఉంటారనేది వీడియోను ప్రదర్శించి చూశారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. College director K Rajasekhar, K Swarooparani, principal Hariprasad, ఏమో విద్యాసాగర్ పర్యవేక్షించారు.
ఫ్యూచర్ ఎవరు? మీరే, మీరే శాసిస్తారు. అలా అనుకున్న వాళ్ళు ఎవరైనా కాన్ఫిడెంట్గా చెప్పాలా? కాన్ఫిడెంట్గా చెప్పాలి. నేను మీద కూర్చున్నప్పుడు సమాజానికి నేనే ఫ్యూచర్ అంటే నాకు అర్థమయ్యేది కాదు, నేను ఫ్యూచర్ ఏంటని. ఇప్పుడు అర్థమవుతుందా లేదా? నాకు అర్థమైందా? నాకు మీకు ఫ్యూచర్ అంటే ఏంటి? మీరు వేసే ప్రతి అడుగు, మీరు సాధించే ప్రతి విజయం సమాజానికి, మీకు, మీ కుటుంబానికి, సమాజానికి పేరు ప్రతిష్టలు తెచ్చేలాగా ఉంటాయి. అందుకే మీరందరూ కూడా మీ ఫ్యూచర్ని, రేపు మా ఫ్యూచర్ని మీరే డిసైడ్ చేస్తారు. అందుకే మీకు చాలామంది మనసులో ఉంటుంది, మాకు ఎందుకు పెట్టారు ఈ క్లాసు? నేను మా పాప చదువుకుంటా ఉంది, అమ్మ నేను కాలేజీకి వెళ్ళి చెప్తా ఉన్నాను, ఫేసులు ఒకలా పెడుతున్నారంటే మేము చదువుకుంటాం కదా, మాకు ఎందుకు పెడుతున్నారు ఇది, ఆ అలవాట్లు ఉన్న వాళ్ళు ఎవరు ఆ మీటింగ్కి రారు, అందుకే మేము అలా ఫేస్ పెడతామని చెప్పి.
అడిగా.
అవునా కాదా? మీకు అలా అనిపించలేదా? మాకే ఎందుకంటే మీరే మీ ఫ్రెండ్స్ సర్కిల్, మీ కుటుంబం, మీ ఫ్యామిలీ, మీ ఊరు, విలేజు అందరూ కూడా ఎవరో ఒకరు, అందరూ దీనికి బానిసలు కాదు, ఎవరో ఒకరు ఉంటారు. ఆ ఒక్కరిని మనం మార్చితే సమాజంలో అందరినీ మార్చినట్టే.
ఓకే ఓకే, సరే
ఈ ఈ ఒక 1000 మందిలో ఒక అలాంటి అలవాటు ఉన్న ఒక వ్యక్తి ఉంటే, ఇప్పుడు మీకు వీడియోలో చూపించారు పీర్ గ్రూప్ అంటే, అట్లాంటి అలవాటు ఉన్న ఒక వ్యక్తి ఉంటే దాన్ని 10 మందికి అలవాటు చేస్తాడు.
సరే సరే.
ఆ 10 మంది గ్రామాల్లో తీసుకెళ్ళి 100 మందికి అలవాటు అవుతుంది. ఆ ఒక్కడిని మనం ఆపితే ఈ 100 మంది దీని బారిన పడకుండా రక్షిస్తాం మనం. మనల్ని అతన్ని రక్షించడం కాదు, వాళ్ళ ఫ్యామిలీని మనం రక్షిస్తున్నాం, సమాజాన్ని రక్షిస్తున్నాం. అందుకనే మీ అందరూ మా సైనికులు.
వాటన్నిటికంటే ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు ఎవరంటే డ్రగ్ ఎవరైతే కన్జ్యూమ్ చేస్తారో, గాంజా, కొకైన్ ఇలాంటి మారక ద్రవ్యాలు ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళు ఉన్న ఇళ్ళు టెర్రరిస్టు, నక్సలైటు ఉన్నదానికంటే కూడా చాలా చాలా ప్రమాదకరం. మా దగ్గరికి చాలామంది తల్లిదండ్రులు వస్తారు. యాక్చువల్గా మేము లా అండ్ ఆర్డర్ ఇష్యూ చూసుకుంటూ ఉంటాం. ఆ క్రమంలో కొంతమంది తల్లిదండ్రులు వచ్చి స్టేషన్ బయట బాధపడుతూ ఉంటారు. ఏందమ్మా అంటే, మా వాడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడండి, లేదా డిగ్రీ చదువుతున్నాడండి, 9th class 10th class చదువుతున్నాడండి, వాడు మా ఇంటికి వస్తున్నాడంటే, నైట్ వచ్చి తలుపులు కొడుతున్నాడంటే మా వెన్నులో వణుకు పుడుతుంది సార్. వాడు వస్తున్నాడంటే తలుపులు వేసుకొని పడుకుంటున్నాం, ఏ టైంలో వస్తాడో ఎలా వస్తాడో తెలీదు, ఇంట్లో ఏం పగల కొడతాడో తెలీదు, ఏమి మా మీద ఇసిరేస్తాడో తెలీదు, ఆడు చేసే చేష్టల వల్ల మా ప్రాణాలు పోతాయి సార్. అందువల్ల మీరు వాడిని చంపేసినా కూడా మాకు పర్లేదయ్యా అని మా దగ్గర చాలామంది తల్లిదండ్రులు వచ్చి గోడు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఒక కొడుకుని చంపమని ఏ తల్లి అన్నా కోరుకుంటుందా? అలాంటి కొడుకున్నాడంటే వాడు టెర్రరిస్ట్ కంటే నక్సలైట్ కంటే ప్రమాదకరమా కాదా? మీకు తెలీదు, మేము పోలీస్ స్టేషన్ తెస్తాం కదా, గాంజా తాగున్న పర్సన్ని మా దగ్గరికి తెస్తే, గాంజాకి అడిక్ట్ అయిన అతను మా దగ్గరికి తెస్తే అతను చేసే యాక్టివిటీ, ఒక ఆల్కహాల్ తాగిన అతను మీరు చూస్తారు కదా బయట తాగి రోడ్ల మీద పడిపోయి న్యూసెన్స్ చేస్తాడు కదా, అంతకి 10 రెట్లు వేసుకోండి, స్క్వేర్ వేసుకోండి, లేదంటే అంత ప్రమాదకరంగా అతని యాక్టివిటీస్ ఉంటాయి. ఎదురుంది ఒక ఇన్స్పెక్టరా ఒక ఎస్పీనా ఏమీ సంబంధం లేదు. కన్న తల్లిని కూడా పోలీసులు ఎదురు కడుపు మీద అంత అడిగిరి పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తాడు, భయంకరమైన యాక్టివిటీ చేస్తాడు. నిజంగానే చంపేయాలనిపిస్తుంది మాకు కూడా.